మే ఇరవై నాలుగు. కోరిక అనే వరం. జీవితపు సాధారణ కోరికలు దేవునిచే మనకు అనుగ్రహింపబడ్డాయి. వాటికవే పాపపూరితమైనవేమీ కావు. ఈ కోరికలే లేకుంటే మనం మన విధులు నిర్వర్తించగలిగి ఉండేవారం కాము. మనకు ఆకలి మరియు దప్పిక వేసి ఉండకపోతే మనం ఎప్పటికీ తిని త్రాగి ఉండేవారం కాము. మనం చనిపోయి ఉందుము. అలసట లేకుంటే శరీరం ఎప్పుడూ విశ్రాంతి తీసుకుని ఉండేది కాదు మరియు క్రమేణా పనికి రాకుండా పోయేది. శృంగారం ఒక సహజ కోరిక. అది లేకుంటే మానవజాతి కొనసాగకపోయేది. ఈ కోరికలను దేవుని చిత్తానికి భిన్నమైన రీతిలో తీర్చుకోవాలనుకున్నప్పుడే మనం చిక్కుల్లో పడేది. తినడం సాధారణం, తిండిబోతుతనం పాపం. నిద్ర సాధారణం, సోమరితనం పాపం. వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యా సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. హెబ్రీ పదమూడు నాలుగు. ఇందుకు రహస్యం నిరంతర నియంత్రణ. ఈ కోరికలు మన సేవకులు కావాలే తప్ప యజమానులు కాదు. మరియు యేసుక్రీస్తు ద్వారా మనం దీన్ని చేయగలం. నేటి వచనం: శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనా గమనము వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. యాకోబు ఒకటి పదిహేడు. ఇవి కూడా చదవండి. కీర్తన ముప్పై ఏడు నాలుగు ఐదు వచనాలు, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదమూడు నుండి పద్దెనిమిది వరకు, యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం. చేయాల్సిన పని: కోరిక అనే ఆయన వరాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. ఈరోజు మీ ప్రార్థనలో దేవునితో మరియు మీతో మీరు నిజాయితీగా ఉండండి. ఒకవేళ ఓ కోరిక మీ యజమాని అయిన సమస్యాత్మక విషయం ఏదైనా ఉన్నట్లయితే దాన్ని వెనక్కు త్రిప్పి ఓ సేవకునిగా మార్చుకోవడానికి సహాయపడమని దేవుణ్ణి వేడుకోండి. మిమ్మల్ని అపరిపక్వంగా ప్రవర్తించేలా చేస్తున్నదని మీకు తెలిసిన విషయంలో మీ జీవితంలో అవసరమై ఉన్న ఆ ఒక్క మార్పు కోసం అంకితం కండి. ఫలితంగా కలిగే దీవెనలు ఆ మార్పు కలిగించే నొప్పి ఏదైనా ఉంటే దానికంటే ఎంతో గొప్పగా ఉంటాయి.
దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.